హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొన్న దుబాయ్లో వర్షాలు వచ్చినాయి కదా ఫ్రెండ్స్. వర్షాలకి మొత్తం దుబాయ్ అంతా అతలాకుతలం అయిపోయింది. వర్షాలు వచ్చి వరదలకి ఎలా పడితే అలాగే రోడ్లు అవి కొట్టుకుపోయి, కార్లు అవి కొట్టుకుపోయి, కార్లన్నీ మట్టితో కూరుకుపోయి ఎలా పడితే అలా అయిపోయినాయి అనమాట. దాని తర్వాత ఇదిగో ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటో తారీఖు నైట్ మొదలైనవి అనమాట. నైట్ మొదలయ్యి మూడో తారీఖు దాకా వాతావరణ శాఖ హెచ్చరిక చేశారనమాట. ఏంటంటే బయటకు వెళ్ళొద్దు, ఇలాగ వర్షాలు గట్టిగా కురుస్తాయని చెప్పి హెచ్చరిక చేశారనమాట. కాకపోతే ఒకటో తారీఖు నైట్ మొదలయ్యే జల్లులతో కూడిన ఉరుములు వచ్చినాయి. ఉరుములు ప్లస్ జల్లులు పడినాయి అనమాట. జల్లులు పడినాక తర్వాత రెండో తారీఖు మధ్యాహ్నంతో ఆగిపోయింది అనమాట. గట్టి కొట్టింది వర్షం. గట్టి కొట్టి మొత్తం ఎక్కడ పడితే అక్కడ నీరు నిలబడిపోయింది అనమాట. రోడ్లన్నీ ఎక్కడ పడితే అక్కడ స్టాక్ అయిపోయినాయి అనమాట. నీరు అంతా అంతా డౌన్ ఏరియా డౌన్ ఏరియాలో మొత్తం అంతా నీరు నిలబడిపోయింది అనమాట. అసలు ఏం జరుగుతుంది దుబాయ్ దేశంలో ఏంటనేది ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారు కదా మీరు, ఒకటో తారీఖు నైట్ అనమాట. ఇది ఒకటో తారీఖు నైటు ఉరుములతో కూడిన జల్లులు పడినాయి అనమాట ఆ రోజు. ఇదిగో చూడండి ఎలా ఆ రోజంతా మొత్తం నైట్ అంతా కూడా అసలు ఎంతెంత సౌండ్లు అంటే ఆ ఉరుములు చాలా గట్టిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఆ నైట్ అలాగే ఉరుములతో కూడిన వచ్చి తర్వాత పొద్దున్న ఆరు ఆరు ఆరున్నర టైం దాకా కూడా ఉరుములతో కూడిన జల్లులు పడినాయి. తర్వాత ఎక్కువ స్టార్ట్ అయిందనమాట. చూడండి గట్టి. ఆ తర్వాత మొత్తం పగలంతా కూడా వర్షం కురుస్తూనే ఉందన్నమాట. వర్షం కురుస్తుందంటే మామూలుగా అది చాలా గట్టి కొట్టిందనమాట. కొట్టినంత సేపు కూడా చాలా గట్టి కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అది మామూలుగా మనకి వడగండ్లు ఎంతెంత పెద్ద పెద్ద చినుకులు పడతాయి ఆ టైప్లో వర్షం పడుతుంది అనమాట. ఎక్కడ పడితే అక్కడ మొత్తం స్టాక్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో. ఇక్కడ చూడండి వర్షం ఎంతనంటే వర్షం అసలు ఎడారి దేశంలో వర్షాలు రావడం అనేది అసలు అసాధారణం. ఎందుకంటే ఇక్కడ వర్షాలు రావు, అసలు ఇక్కడ వర్షాలు రావు. మామూలుగా వర్షాలు కావాలనుకుంటే ఇలా మామూలుగా కృత్రిమంగా వర్షాలు రప్పిస్తారు, కానీ మామూలుగా సహజంగా అయితే వర్షాలు రావు ఇక్కడ. అటువంటిది అలా చేయటం వల్లే ప్రకృతికి విరుద్ధంగా చేసిన వల్లే కొంచెం ప్రకృతి విరుచుకు పడుతుంది అనమాట. ఇగో ఫ్రెండ్స్ చూసారా, ఇది ఇంకా వర్షం పడుతుంది అనమాట ఇక్కడ. ఇది దుబాయ్ సిటీలోని. ఇది ముందు మీరు ఆల్రెడీ చూసింది కొంచెం సైడ్ ఏరియా అనమాట. ఇది మొత్తం అంతా ఎక్కడ పడితే అక్కడ కార్లు కానీ అన్నీ అస్తవ్యస్తం అయిపోయినాయి చూడండి. ఇదిగో ఎంతసేపు కాదు, ఇది ఎప్పుడు నైటు నైట్ స్టార్ట్ అయింది జల్లులతో కూడిన వర్షం. తర్వాత రెండో తారీఖు మధ్యాహ్నం దాకా కురిసిన వర్షానికి అనమాట. ఇదిగో చూడండి మొత్తం కారు అప్పుడే సగానికి వచ్చేసినాయి, చక్రాల దాకా వచ్చేసినాయి. ఇంత వర్షం అనమాట, ఎంత వర్షపాతం నమోదైంది. దీనికి చాలా భయపడ్డారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాతావరణం మళ్ళీ కూడా సేమ్ అలాగే వరదలు వచ్చేస్తాయేమో అని చెప్పి దుబాయ్ సర్కారు మొత్తం కొంచెం అలర్ట్ అయిందనమాట. అలర్ట్ అవ్వడం వల్ల కొంచెం అందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మెసేజ్లు అయ్యి ఫార్వర్డ్ చేయడం, ఎందుకంటే ఎవరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కార్లు అయ్యి స్పీడ్గా వెళ్ళొద్దు, ఇలాగా కొన్ని హెచ్చరికలు అయితే చేశారు. ఇదిగో చూడండి మీరు చూసింది సిటీలోనే. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళు అసలు ఎవరైనా కూడా బయటకు వెళ్ళినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షాలకి అంటే కార్లు అవి వరదల్లాగా వస్తాయేమో అని చెప్పి కొంచెం భయపడారు అన్నమాట. ఇంక ఇదేనేది కాదు, ఇంకా ఫ్లైట్లు కూడా కొన్ని ఫ్లైట్లు అయితే బ్లాక్ చేశారనమాట. బ్లాక్ చేస్తామంటే ఏముంది, కొన్ని దేశాలకి వెళ్ళి ఆఫ్ చేసేసారనమాట. అంటే వెళ్ళట్లేదు అనమాట, బ్యాక్ చేసేసారనమాట. ఎందుకంటే వర్షం మళ్ళీ మామూలుగా తీవ్రమైతే కనుక సేమ్ మొన్నట్లాగే వస్తుందేమో అని చెప్పి కొంచెం ఎలక్ట్ అయిందనమాట మొత్తం దేశం అంతా. అదే ఫ్రెండ్స్, బ్లాక్ చేయడం అంటే విమాన సర్వీసులు అన్నీ రద్దు చేశారనమాట. ఎందుకంటే వర్షం బాగా ఎక్కువ అవుద్దేమో అని చెప్పి, తీవ్రంగా అవుతుందేమో, తర్వాత ఏమైనా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అని చెప్పి మొత్తం సర్వీసులు అన్నీ కూడా బంద్ చేశారనమాట. అవన్నీ బంద్ చేసి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారనమాట. ఎందుకంటే తర్వాత ఎక్కువగా వర్షం వస్తే ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఇప్పుడు సర్కారు ఆల్రెడీ ట్రైనింగ్ చే ప్రయత్నిస్తున్నారనమాట. ఏం చేయాలి ఏంటి దాని గురించి చర్చలు జరుగుతున్నాయి అనమాట. రేపు పొద్దున్న ఏమన్నా ఇంతకంటే భారీగా ఏమైనా వర్షం వస్తే కనుక దాన్ని ఎలా తట్టుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి అనమాట. ఒక ఇంకా ఇలాగే వర్షాలు కనుక కంటిన్యూ అయితే దుబాయ్ మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అసలే ఎడారి దేశం, ఎడారి దేశంలో అసలు చుక్క నీరు కూడా పడని దేశం. దానికి తోడు మనకి ఇక్కడ ఎండాకాలం అంటే ఎలా ఉంటుందంటే అది మే నెల, మే నెలలో ఎండలు ఎలా ఉంటాయంటే యాభై ఐదు డిగ్రీల దాకా ఎండ ఉండి బయట అసలు బయట నిలబడలేమన్నమాట. మేము మధ్యాహ్నం మాటలు మాకు ఇక్కడ తర్వాత మే తర్వాత మూడు గంటలు రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మూడు గంటలు రెస్ట్ ఎందుకంటే ఎండ ఎక్కువైపోద్దని రెస్ట్ ఇస్తారనమాట. రెస్ట్లో మనం రెస్ట్ అసలు బయట తిరగకూడదు అనమాట. అంత అలాంటి ఎండలో పని చేయవలసి ఉంటుంది. అటువంటిది కూడా వర్షాలు కురుస్తున్నాయంటే కొంచెం ఆలోచించవలసిన విషయం కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది వర్క్ దగ్గర అనమాట. మేము చేసే వర్క్ దగ్గర వర్షం కురుస్తుంది, అక్కడ తీసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Okay friends, keep watching.